చిరుప్రాయంలో నీ బిడ్డల మనసులో నువ్వు వేసేటటువంటి ముద్ర ఏదైతే ఉందో విను. నువ్వు పెద్దవాడివి కావచ్చు, వయసు మీద పడవచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు పిల్లలు కనొచ్చు, కానీ వారికి మీ పట్ల ఉన్న ముద్ర ఏదైతే ఉందో అది చెరిగిపోనే చెరిగిపోదు. మీ వయసు డెబ్బై సంవత్సరాలు వచ్చినా, మీ బిడ్డల వయసు నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చినా వాళ్ళకి తెలుసు, మా నాన్న అస్సలు మమ్మల్ని పట్టించుకోలేదు, మా అమ్మ అస్సలు కుటుంబం విషయంలో బాధ్యత వహించలేదు, ఇల్లు పీకి పందిరేసేది, ఇంట్లో అస్తమానం మా నాన్న గొడవ పెట్టేవాడు. ఏ ముద్ర వేస్తున్నావు? ఈ కుటుంబం కట్టబడాలంటే, నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు మీ పట్ల ఒక మంచి అభిప్రాయం కలిగి ఉండాలంటే ఇప్పటి నుంచే వారి హృదయాల్లో ఒక మంచి ఒక మంచి ముద్ర వేసుకోండి. ఒక కుటుంబం కట్టబడాలి అని అంటే ప్రేమ మాత్రమే సరిపోదు. రెండోది పరిశుద్ధత. ఏంటో చెప్పండి? పరిశుద్ధత. భార్యలో పరిశుద్ధత ఉండాలి, భర్తలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకపోయినట్లయితే మీ కుటుంబం కట్టబడడం సాధ్యము కానే కాదు. కుటుంబాలు కూలిపోవడానికి ప్రధాన కారణం తెలుసా? అక్రమ సంబంధాలు. సహోదరి సహోదరులు, ఒక కుటుంబం కట్టబడాలి అని అంటే దానికి ఆధారం పరిశుద్ధమైన జీవితం.